Taarak Mehta ka Ooltah Chashmah.
నువ్వు చాలా బరువుగా ఉన్నావు. Bye bye. నేను పెద్దగా మారాను అంటే వాళ్ళు చిన్నగా మారిపోయి ఉంటారు.
ఈ రోజు హారర్ మూవీ చూసి భలే ఎంజాయ్ చేద్దాం.
రండి రండి, మీ టికెట్ చూపించండి. చూడండి, ఇది చిన్నపిల్లలు చూసే సినిమా కాదు. అది తెలిసి కూడా మీరు మీ అమ్మాయిని ఎలా తీసుకొచ్చారు ఇక్కడికి?
ఈ అమ్మాయి నా కూతురు కాదు.
అంటే వేరే వాళ్ళ అమ్మాయి. ఇది ఇంకా పెద్ద నేరం. పట్టుకోండి వీడిని.
అయ్యో, కానీ నేను సినిమా చూసే వెళ్తాను.
దయాకి ఏదో అయినట్టుంది.
అలా చూస్తావేంటి? వెళ్ళి వాళ్ళ పట్టుకో.
భలే సరదాగా ఉంది.
నువ్వు అటు వెళ్ళి చూడు, నేను ఇటువైపు వెళ్ళి చూస్తాను. వాళ్ళని అసలు వదలటానికి వీల్లేదు.
అదిగో తను అక్కడున్నాడు. అమ్మ బాబోయ్, ఈ చిన్నారి దయ చాలా కోతిది. త్వరగా ఎలాగైనా గోకులద తీసుకెళ్తాను.
దయా, ఆ నల్లటి మబ్బులు ఎందుకు వస్తాయి చెప్పగలవా నువ్వు?
ఆ చెప్పు సుబ్బారావు.
ఎందుకంటే అవి రోజంతా ఎండలో తిరుగుతూ ఉంటాయి కదా నాన్ స్టాప్ గా.
మరి ఆ తెల్ల మబ్బులు?
అయ్యో దయా, వాటికి సన్ స్క్రీన్ ఉంటుంది కదా. ఇదేంటిది ముందుకెళ్ళడం లేదు?
అయ్యో నా బంగారం, అది బోనెట్, అది ఏమి అటు ఇటు జరగదు.
ఏంటి మీకు అర్థం కాదా? వెళ్ళి చదువుకోండి.
అరే Tappu, అంటే అది Tappu అంకుల్, అందరినీ మెజిషియన్ దగ్గరికి తీసుకెళ్లి మొదట్లా చేయాలి.
ఓయ్
వద్దు.
రారా నా సుబ్బారావు, అదే సుబ్బారావు అంకుల్.
చూడండి నాన్నగారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి. నా దగ్గరికి రండి, రండి రండి, త్వరగా రండి. అరే అరే అరే, నాన్నగారు నాకన్నా ఎక్కువ అల్లరి చేస్తున్నారు. కమాన్ Tappu సేనా, నాన్నని పట్టుకోండి. ఐడియా! పిల్లలు చాక్లెట్ తింటారా? రండి రండి,
తింటాము, తప్పకుండా తింటాము,
తప్పకుండా తింటాం.
భలే ఐడియా Tappu.
Tappu అంకల్, అర్థమైందా? మర్యాద. అసలు ఈ బండిని స్టార్ట్ చేయడం ఎలా?
Tappu అంకుల్, ముందు తాళమైతే తీయి.
ఈ బండి ముందుకు పోవడం లేదేంటి?
అరే అంకుల్, గేరు వెయ్యండి.
ఏ భలే సరదాగా ఉంది, భలే సరదాగా ఉంది.
ఏయ్ భలే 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 భలేగుంది, సూపర్ ఉంది.
అయ్యో నాన్న, ఏం చేస్తున్నారు మీరు? నాకు ముందు ఏం కనిపించట్లేదు.
అయితే బండి నేను నడుపుతాను.
ఫ్రెండ్స్, కార్లో స్పేస్ బార్ ఎక్కడ ఉంటుంది?
అంటే
అంటే నేను బ్రేక్ కొట్టాలి. కంప్యూటర్లో స్పేస్ బార్ నొక్కితే గేమ్ స్టాప్ అయిపోతుంది.
అరే నేను మర్చిపోయాను. అరే మనం కంప్యూటర్లోనే కదా బండి నడిపింది ఇంతవరకు.
ఆహా, ఇది ఎంత పెద్ద ఉయ్యాల, భలే ఉంది.
అరే ఉయ్యాల కాదది.
అయితే మమ్మల్ని ఉయ్యాల దగ్గర తీసుకెళ్ళండి.
మీరంతా ఎంత కోతి పిల్లలు.
ఏ నువ్వు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకు.
ఓయ్ మెజిషియన్ ఇలా పక్కనే ఉంది.
అయ్యో పర పర పర, నేను భయపడ్డాను. డర డర.
హలో అంకుల్, నేను Tappu. ఇంకా వీళ్ళు మా అమ్మా నాన్న.
Hello uncle.
అసలు మీకు ఏం కావాలి?
మెజిషియన్ అంకుల్, మీ మ్యాజిక్ వల్లే మాకు ఇలా జరిగింది. ప్లీజ్ మళ్ళీ మామూలుగా మార్చేయండి.
నా మ్యాజిక్ నిజంగానే పనిచేసిందే. పర పర పర, ఇది నా వల్ల అస్సలు కాదు కాదు కాదు.
మెజిషియన్ అంకుల్, మమ్మల్ని మళ్ళీ మామూలుగా మార్చేయండి.
Please uncle.
లేదు, అస్సలు కుదరదు కుదరదు కుదరదు. మీరంతా బయటకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఐడియా, నేను ఇంత కష్టపడ్డాను, ఇప్పుడు మీ వద్దు. మీకు చాక్లెట్ కావాలి కదా? వెళ్ళి తీసుకోండి.
అయ్యో, అసలు మీరు ఏం చేస్తున్నారు?
ఓ భలే భలేగుంది. ఇక్కడే ఆడుకుంటాం మేము. చాలా బాగుంది ప్లేస్.
సుబ్బారావు, ఈ కాలటం స్టిక్ భలే ఉంది.
అయ్యో, అది నా మ్యాజిక్ స్టిక్, విరక్కొట్టొద్దు విరక్కొట్టొద్దు.
ఓకే, చూసావా, కర్ర నేనేమి ఇరగ్గొట్టలేదు.
నేను మామూలుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇలా పరా పరా పరా.
ఆ?
రెండు గంటలే, కానీ పెద్దగా ఉంటే మజా వచ్చింది.
అరే Tappu, నన్ను అడిగితే చిన్న పిల్లలుగా ఉంటేనే చాలా ఫన్ గా ఉంటది.
ప్రతి మనిషిలో కూడా ఒక చిన్న పిల్లాడు ఉంటాడు. ఈ రోజే నేను తెలుసుకున్నాను.
అయ్యయ్యో వదిన, అన్నయ్య, దయచేసి నన్ను క్షమించండి.
అయ్యో లేదన్నయ్య గారు, మీరెందుకు సారీ చెప్తున్నారు?
మీ వల్లే మేము కనీసం కొద్దిసేపు అయినా సరే మా బాల్యాన్ని మేము ఎంజాయ్ చేసాం తెలుసా?
అరే ఇలాంటి ఆనంద సమయంలో గర్భ చేయాల్సిందే. ఏ హలో.
దయా దయా.
అయ్యయ్యో వదిన, ఇది కూడా పోయింది.
<laughs>